ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీరు చిప్పింగ్ పైపింగ్ ఎట్లా వేసుకోవాలో చూపిస్తా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు ఫుల్ వస్తాయి. చూడండి, ఫస్ట్ ఇది వచ్చేసి హాల్, ఒకటే ఒకటే రూమ్, ఒక రెండు బాత్రూమ్లు. ఇది వచ్చేసేసి మొత్తం షెడ్డు. ఇది బాత్రూమ్. బాత్రూమ్కి ఒక లైట్, ఒక ఎగ్జిట్ ఫ్యాన్ అంతే. నెక్స్ట్ వచ్చేసి హాల్, మొత్తం ఏసీ పాయింట్, బాత్రూమ్ది six model, geyser, exit fan, light point. Next ఒక light, charging point six point six model. ఇది టీవీ వచ్చి టీవీ లైట్ రెండు సిక్స్ మోడల్, ఒక ఫోర్ మోడల్. ఇది ఎంసీ బాక్స్. ఛార్జింగ్ పాయింట్ కోసం సిక్స్ మోడల్ ఒకటి. ఇది main box eighteen model. Next మనకి ఏమేమి కావాలో చూడండి. Junction box eighteen model, twelve model, six model, axle blade, wall cutting blade punch inch, five inches. ఇది ఈ టైప్ ఉంటుంది, ఫైవ్ ఇంచెస్ జంక్షన్ బాక్స్ మూలలు అన్నీ. నెక్స్ట్ నేను కటింగ్ చేసుకున్నా. కటింగ్ చేసుకునేటప్పుడు వీడియో తీద్దామంటే దుమ్ము వస్తుందని తీయలే. చూడండి, చిప్పింగ్ ఈ టైప్ ఇట్లా వేసుకోవాలి. మనకు మిషన్ ఉంటే ఈజీగా ఉంటుంది, ఈ లేకపోతే ఇటుకే గట్టిగా స్ట్రాంగ్ ఉంటుంది. అందుకే మిషన్ పెట్టుకుంటే మనకి ఏ బాధ ఉంటుంది. చూడండి, మీరు చిప్పింగ్ చేస్తుంటే ఎంత నీట్గా వెళ్ళిపోతుందో, మనకు పైప్ ఈజీగా వెళ్ళిపోతుంది. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నేను పైపులు ఎట్లా వేసుకోవాలో చూపిస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.